హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసరికి ఇంకా శనివారం vlog అన్నమాట. ముందు శనివారం వ్లాగు అంటే ఆ రోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. శనివారం ఆదివారం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ తీసిన vlog ఇది. అసలు ఎప్పుడు వీడియోస్ తీస్తున్నాను ఏ అంటే చాలా రోజులు అయిపోయిన తర్వాత వీడియో మర్చిపోతున్నాను అనమాట, ఏ రోజు తీసాను ఏంటి అన్నది. కాకపోతే చాలా కష్టపడి అయితే వీడియో తీస్తాను కదా, పెట్టకపోతే మనసు బాధగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు అంటే ఏ రోజు తీసిన వీడియో ఆ రోజు పెట్టేస్తే కొంచెం నాకు తేలిగ్గా ఉంటుంది అన్నమాట. అదే కొంచెం ముందుగా అదే ముందు తీసిన వీడియోలు అలా ఉంచేసానంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, ఏ రోజా ఏంటా అని గుర్తుండదన్నమాట. కాకపోతే తీస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకైతే వీడియో పెట్టాను, ఎందుకంటే అన్ని వీడియోలు అలానే ఉండిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా సాటర్డే వచ్చేసరికి ఇంక ఇక్కడైతే అమ్మ మెత్తళ్ళు తీసుకుంది. ఇంకా ఓ పక్కన మెత్తళ్ళు, ఓ పక్కన అయితే చికెన్ కర్రీ వండుతున్నాను. తర్వాత అయితే బెండకాయ రొయ్యలు కూడా వండుతాను అనమాట. ఇంక మీకు తెలిసిందే కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇంకా కూరలు కూడా చాలా రకాలు ఉంటాయి, పైగా ఎన్వి ఎక్కువ ఉంటుంది. ఇంకా అక్కడైతే ఇవన్నీ చేస్తున్నాను. ఇంకా జలుబు దగ్గు ఈ జ్వరాలు ఇంకా తగ్గినట్టే తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఇంకా వాతావరణం కూడా మారిపోయింది కదా, ఇంకా అస్సలకి తగ్గట్లేదు అన్నమాట. అందుకే వీడియోస్ పెట్టడం కొంచెం అటు ఇటు లేట్ అయిపోతుంది నాకు, తీసిన వీడియో పెట్టడానికి కూడా అవ్వట్లేదు. ఇంక ఇక్కడ మీకు వంటగది కూడా మారిపోయింది కదా, అమ్మ వాళ్ళ వంటగది. ఇంకా ఆదివారం vlog కూడా పెట్టేస్తాను దీని తర్వాత. ఇది ఇంక శనివారం తీసాను. ఇంక ఇక్కడైతే అమ్మ అన్నీ క్లీన్ చేసేది అంటే అన్నీ క్లీన్ చేసి ఇచ్చేసింది, నేనైతే వండేస్తున్నాను అనమాట. ఇంకా రెండు రోజులకు ఒకసారన్నా మెత్తళ్ళు అయితే ఉంటుంది ఇంట్లో కర్రీ వచ్చేసి, ఎందుకంటే మెత్తళ్ళ కర్రీ బాగుంటుంది కదా. ఇంకో పక్కనైతే కొంచెం చికెన్ వండేస్తున్నాను. మూడు కర్రీస్ కూడా సూపర్గా ఉన్నాయి ఈరోజు వచ్చేసి. ఇంకా బెండకాయ రొయ్యలు, మెత్తళ్ళ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ, ఇంకెవరికి ఏది ఇష్టమో అదైతే ఇంకా వేసుకుని తింటారన్నమాట. ఇంకేంటో ఈ వర్షాలు ఏంటో అర్థం కావట్లేదు, ఇంకా వర్షం పడితేనే ఉంది, అసలు ఆ పని చేయబుద్ధి అవ్వట్లేదు. దానికి తోడు ఈ జలుబు దగ్గు జ్వరం ఏమో చక్కగా పడుకోవాలనిపిస్తుంది మనకి, ఇంకా పడుకుంటే అవ్వదు కదా. ఇంక అందుకని ఇంకా అలా లేచి అది ఎక్కువ పడుకున్నా కూడా తల పట్టేసినట్టు అయిపోయి తలనొప్పి వచ్చేస్తుంది అన్నమాట. ఇంక అందుకని ఇంకా లేచి ఇంకా చిన్న చిన్న పనులు చేసుకోవడం ఇంకా అలా అయితే అవుతుంది. ఇంక ఈ రో రెండు రోజులైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గడిపేశాను సరదాగా.
ఇంకా మెత్తళ్ళ కర్రీ ఎంతమందికి ఇష్టం అండి, బాగుంటుంది కదా, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెక్కువ మేము కూడా మెత్తళ్ళు ఎక్కువ తీసుకుంటాం, ఎందుకంటే చిన్న చేపలు ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇంకా పైకి వచ్చి ఇంకా వీడియో తీయాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది నాకు. ఆ స్టాండ్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, ఎలా పెట్టుకోవాలో తెలియదు. ఇదైతే ఒక చేత్తో అలా వీడియో తీస్తూ వంటలన్నీ చేశాను నేను. అది కాకపోయినా ఇంకా మా వంటగదిలో అలవాటు అయిపోయి మళ్ళీ ఎక్కడన్నా చేయాలన్నా కొంచెం అంటే స్టాండ్ పెట్టుకుని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది అన్నమాట. అక్కడ ఏం ప్లేస్ కూడా లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వంట అయితే చేస్తున్నాను. ఇంకా వాతావరణం ఒకటి బాగాలేదు కదా, ఇలాంటి కర్రీస్ అయ్యి బాగుంటాయి తినడానికి నోటికి అది. కాకపోతే ఈ జలుబు అన్నీ చేసేయడం వల్ల ఏమి టేస్ట్ ఏం తెలియట్లేదు. కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అసలు తెలియట్లేదు అన్నమాట. అంటే ఎప్పుడు కూడా ఇంత జలుబు, ఇంత ఇలాగా దగ్గు ఇవన్నీ రావడం జరగలేదు. ఈసారి చాలా ఎక్కువగా అయిపోయింది అమ్మకి నాకు కూడా. ఇంకా అస్సలు తగ్గట్లేదు అన్నమాట. ఇంకా ఈ కాఫ్ సిరప్లు కూడా వేసుకోకూడదని టీవీలో చూపించారట, న్యూస్లో చెప్పారంట, నాకు తెలీదు. చెల్లి అమ్మ అయితే చూసి చెప్పారు, కాఫ్ సిరప్ అసలు వాడొద్దని చెప్పారు. అది ఎంతవరకు నిజమో ఏంటో కామెంట్ పెట్టండి. ఇంక అందుకని కాఫ్ సిరప్ అయితే వేసుకుంటలేదు. జలుబు జ్వరానికి ట్యాబ్లెట్ యాంటీబయాటిక్ వేసేసుకుని ఇంక ఇంట్లో కరక్కాయ పొడి ఉందన్నమాట. కరక్కాయ పొడి కొంచెం తేనెలో కలుపుకుని వేసుకోవడము, లేదంటే ఊరికనే అలాగా నోట్లో ఆ చేదికి కొంచెం దగ్గు అది తగ్గుతుంది, అలాగైతే చేస్తున్నాము. అమ్మోయ్, ఇంకా అసలు జ్వరం అన్నా భరించవచ్చు కానీ ఈ దగ్గు జలుబు అయితే అసలు భరించలేము. ఇంక ఇక్కడైతే నేను మెత్తల కర్రీ ఇంకా చికెన్ కర్రీ చేసేసాను. ఇంక ఈ రెండు అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా బెండకాయ రొయ్యలు అయితే చేస్తాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఇంకా ఎక్కువ కూరలు ఉంటేనే ఉంటాయి, వాళ్ళు ఎక్కువ కూరలు వండుకుంటారన్నమాట. మాకైతే ఒక మేమైతే కింద అయితే ఒక కర్రీ అయితే వండేసుకుని అది రెండు పూటలకి సరిపోతుంది, లేకపోతే రెండు పూటలు ఏదో ఒకటి చేస్తాను. ఇంక ఇక్కడ ఇలా కాదు, ఇంకా అమ్మ ఇంటికి వెళ్ళామంటే అసలు ఖాళీ ఉండదు, ఈ వంటలతోనే సరిపోద్ది. ఇంక ఇక్కడైతే బెండకాయ రొయ్యలు కూడా వండేస్తున్నాను. నాకైతే ఎందుకో బెండకాయ రొయ్యలు తినాలనిపించింది బాగా నోటికి. అదే కదా చెప్తున్నాను, మనకు జ్వరం వచ్చినా జలుబు వచ్చినా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఆ తినాలన్నప్పుడు అది తినాలి, అంటే నోటికి టేస్ట్ కోరుకుంటుంది కదా. అలా అయితే నాకు బెండకాయ రొయ్యలు తినాలనిపించింది. ఇంకా అందుకే ఇంకా బెండకాయ రొయ్యలు కూడా ఇంకా కర్రీ చేసేస్తున్నాను అనమాట. ఇవి కూడా పెద్ద ఎక్కువ ఎక్కువ కర్రీస్ ఏమి లేవు, అన్నీ తక్కువ తక్కువగానే ఉన్నాయి, సరిపోయినాయి కరెక్ట్గానే, ఏమీ మిగలలేదు. ఇంక రెండు పూటలకి చేసేసాను.
ఇంకా నోటికి ఏం తిన్నా అసలు తినబుద్ధి కావట్లేదు అన్నమాట. అందుకే మనకు నచ్చింది ఏదైనా చేసుకుంటే కొంచెం తినగలుగుతాం కదా అని చెప్పేసి అయితే నేనైతే నాకైతే ఈ కూ ఈ కర్రీ తినాలనిపించింది, అమ్మకైతే మెత్తల కర్రీ తినాలనిపించింది, ఇంకా పిల్లలకైతే చికెన్ కర్రీ అన్నమాట. అలాగా ఎవరికి నచ్చింది వాళ్ళకైతే చేసేసాను. బాగుంది చక్కగా బెండకాయ రొయ్యలు ఇంకా అలా స్మూత్గా వెళ్ళిపోయింది అన్నమాట. చాలా టేస్ట్గా అనిపించింది నాకు. దీని తర్వాత ఇంకా సండే వ్లాగ్ కూడా వస్తుంది. ఈ సండే కాదు, అంతకు ముందు సండే అన్నమాట, ఈ సండే కాదు. ఇది కూడా ముందు సాటర్డే వ్లాగ్ పెడుతున్నాను. అసలు అదే కదా చెప్తున్నాను, వీడియోస్ అయితే తీస్తున్నాను కానీ పెట్టడానికి అవ్వట్లేదు. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు గొంతు రావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక అన్నీ కొంచెం కొంచెం అలా గ్యాప్ ఇచ్చుకుంటూ అలా గడిపేయడం వలన ఈ వీడియోలు ముందు శనివారం వీడియో అన్నమాట ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంక వాతావరణం బాగోలేదు కదా, అందరూ కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి, వేడి నీళ్ళు తాగండి, బయటికి ఆ వర్షంలో అది ఎక్కువగా తిరగకూడదు, తడవకూడదు అన్నమాట. అసలు అమ్మ నేను ముమ్మిడివరం వెళ్ళినప్పుడు చాలా తడిచిపోయాము ఇద్దరముని. అందుకే ఎక్కువగా మాకు జలుబు, దగ్గు, జ్వరం అయితే వచ్చేసింది. అసలు తగ్గట్లేదు అనమాట. ఎందుకంటే ఆ రోజు తడిచిపోయడం వలన ఇలా జరిగింది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా. కొంచెం అన్నీ వేడివేడిగా తినడానికి ప్రయత్నించండి. చల్లగా ఉన్నాయి అసలు తినొద్దన్నమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి అవి ఇవి కాకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని తినండి. వాతావరణం అయితే చాలా దారుణంగా మారిపోయింది. దానివల్ల ఏంటంటే అందరికీ తేడా చేసేసింది అనమాట. అలా అయితే నేను చక్కగా ప్రతిరోజు ఒక వీడియో చక్కగా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు వీడియో పెట్టడానికి కూడా అవ్వట్లేదు అనమాట, అంతలా అయితే అయిపోయింది. అయినా కూడా మానకుండా ఒక రెండు రోజులకు ఒకసారి ఏదో అలా కొంచెం బాగుంది అనిపించుకున్నప్పుడు టక్కుమని వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు పెట్టిన వీడియోలన్నీ నేను ముందు వారం తీసినవి అలా నెమ్మదిగా పెట్టుకొస్తున్నాను అనమాట. ఇక్కడైతే అన్ని కర్రీస్ రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇది శనివారం వ్లాగ్. లంచ్ అయితే రెడీ చేసేసానండి. అసలు ఎంత బాగుందంటే బెండకాయ రొయ్యలు నాకైతే బాగా నచ్చేసింది. ఎందుకో అదే తినాలనిపించింది నాకు, అందుకనే అదే వండుకున్నాను. ఇంకా మెత్తల్లో చికెన్ కర్రీ ఇంక చెప్పక్కర్లేదు, అది కూడా అదిరిపోయింది. నాకైతే ఇదే బాగా నచ్చింది అనమాట. కొంచెం ఒక ముద్ద తిన్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. వీడియోస్ లేట్ అవుతున్నందుకు ప్లీజ్ అసలు ఏమనుకోద్దండి, అస్సలకే బాగోలేదు అన్నమాట. బాగుంటే నేను అస్సలు బద్దకించను, చాలా యాక్టివ్గా ఉంటాను. బాగోపోతేనే ఇలా ఉంటాను అనమాట. బాయ్ అండి అందరికీ.